మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. సో గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఆగస్ట్ మాసం విశేషంగా మనకి శ్రావణ మాసం. సో మీనరాశి వారి పరిస్థితి ఏంటి? ఏళ్ళనాటి శనిలో ఉన్నారు. ఈ నెల ప్రత్యేకంగా ఎలా ఉండబోతుంది? కాస్త శని ఇంపాక్ట్ ఏమన్నా తగ్గుతుందంటారా? ఓవరాల్గా ఎలా ఎలా ఉండబోతుంది ఈ నెల వీళ్ళకి?
తప్పకుండా తెలియజేస్తానండి. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. మీనరాశి వారి యొక్క స్వభావము ఎలా ఉంటుంది అని అంటే గనక పూర్వజన్మ సుకృతము చేత అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క మాసము వీళ్లకు కొద్దిగా కష్టతరమైనటువంటి మాసం అని చెప్పుకోవచ్చు. కొద్దిగా అంత చెప్పుకోదగ్గటువంటి అంశాలు ఏమీ లేవు. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉంటాయి. ఒకటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, రెండోది హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. ఈ రెండు ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయవలసినటువంటి పరిస్థితులు ఈ మాసంలో జరగడం ప్రారంభమవుతుంది. అయితే వీళ్ళు పుట్టుకతోనే మంచి నైపుణ్యపరులు అని చెప్పుకోవచ్చు. మంచి తెలివితేటలు, మంచి ఫిలాసఫీ ఉన్నటువంటి వ్యక్తులు, అలాగే ఎవరికైనా సహాయం చేసేటటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తుల్లో ఈ మీనరాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. సాత్వికమైనటువంటి జీవితాన్ని గడిపేటటువంటి వారు, ఎవరి జోలికి వెళ్ళనటువంటి వారు, అంటే నీటిలో చేప ఎలాగైతే ఉంటుందో తన పని తాను చేసుకుంటూ తన జీవితాన్ని గడిపేటటువంటి వ్యక్తులలో ఈ మీనరాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. అయితే వీళ్ళకు కష్టము అని ఎందుకన్నానంటే ఇప్పుడు ఈ యొక్క జాతకులకు ఏలినాటి శని ప్రభావం ప్రారంభమయ్యింది. ఆ ప్రారంభ దశ అనేటటువంటిది ఎలా ఉంటుంది అని అంటే గనక వీళ్ళకు financial problems, health issues, family related problems, లేదా లేనిపోని తలనొప్పులు నెత్తి మీద వేసుకోవడం, ఇలాంటివి చాలా మట్టుకు ప్రారంభమయ్యేటటువంటి సూచనలు ఈ ఆగస్టు నెలలో ప్రారంభమయ్యేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి వీళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండేటటువంటి ప్రయత్నం చేసుకోవాలి. అనవసరమైనటువంటి విషయాల్లో కలగజేసుకోకూడదు. వీళ్ళు ఎవరికైనా సహాయం చేసే వ్యక్తులే, కానీ కొన్ని కొన్నిసార్లు ఆ సహాయం కూడా వికటించి వీళ్ళకు పాపం చుట్టుకునేటటువంటి పరిస్థితులు కూడా ఏర్పడుతూ ఉంటాయి. అలాగే సినిమా ఇండస్ట్రీ వాళ్ళు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, అవకాశాలు దగ్గర దాకా వచ్చి దూరం అయిపోవడము, లేదు అని అనుకుంటే గనక చేతికొచ్చిన చేతికి అందొచ్చినటువంటి అవకాశాలు చేజార్చుకోవడము, లేనిపోని ఇబ్బందులు కొని తెచ్చుకోవడం, ఇలాంటివి ఎక్కువగా జరిగేటటువంటి విధానాలు ఈ యొక్క మీనరాశి వారికి అందరికీ కూడా నడవడం జరుగుతుంది. కాబట్టి మీనరాశి వారు కొద్దిగా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయాలి. విద్య, ఉద్యోగం, ఆరోగ్యం ఇవన్నీ కూడా సమాంతరమైనటువంటి స్థితిలోనే ఉంటాయి. పెద్ద హెచ్చు తగ్గులు అనేటటువంటివి ఏమీ కూడా లేవు.
మామూలుగా ఇప్పుడున్నటువంటి మీనరాశి వారికి ప్లస్ ఏంటి అని అంటే కనుక ఉద్యోగం లేనటువంటి వారికి ఉద్యోగం దొరికేటటువంటి అవకాశాలు ఏర్పడతాయి. వివాహం కానటువంటి వారికి వివాహం తొందరగా జరిగేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఎప్పటికైనా వివాహం శని దశలో కానీ శని నడుస్తున్నటువంటి పీరియడ్లో కానీ వివాహాలు కుదిరేటటువంటి అవకాశాలు ఇది ఒక ప్లస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ వివాహ యోగం అనేటటువంటిది మాత్రం మీనరాశి వారికి తప్పకుండా కలుగుతుంది. ఇక కొత్తగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు కావచ్చు, లేదా ఉద్యోగ రంగంలో మార్పులు చేర్పులు చేసుకుందాము అనుకున్నటువంటి వ్యక్తులు కావచ్చు, ఈ మాసంలో తప్పకుండా అవి ఫలించేటటువంటి అవకాశాలు ఉంటాయి. అంటే ట్రాన్స్ఫర్స్ పెట్టుకోవడము, ఉద్యోగంలో ఈ ఒక ఆపర్చునిటీ వచ్చింది ఆ ఉద్యోగంలో మార్పు చెందడము, లేదా ఉన్న ఉద్యోగంలోనే కొద్దిగా అభివృద్ధి జరగడము, ఇవి మాత్రం కొద్దిగా ప్లస్ పాయింట్స్ అని చెప్పుకోవచ్చు. మిగతా ఓవరాల్గా చూసుకుంటే కనుక మధ్యమ ఫలితాలు, మిశ్రమ ఫలితాలు ఉన్నటువంటి రాసుల్లో మీనరాశి ఒకటి అని చెప్పుకోవచ్చు అండి.
ఇక భార్యాభర్తల మధ్య సంబంధాలు ఎలా ఉండబోతున్నాయి గురుగారు?
ఇప్పుడున్నటువంటి ఈ సిచ్యువేషన్లో భార్యాభర్తల మధ్య చిన్న చిన్న తగాదాలు రావడము, డబ్బుకు సంబంధించినటువంటి తగాదాలు, కుటుంబ కలహాలు. అంటే కుటుంబ కలహాలు అని అంటే గనక ఎదురింటి వారితోనో లేదా అయిన వాళ్ళతోనో లేదంటే తన భార్యతోనో కుటుంబ విభేదాలు రావడము, దానివల్ల కుటుంబం చీలికలు కావడము, విడాకుల దాకా వెళ్ళడం, ఇలాంటివి కొన్ని పరిస్థితులు అనేటటువంటి ఏర్పడతాయి. మీనరాశి వారు ఏంటి అంటే కుటుంబ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం ఎంత తగ్గి ఉంటే కుటుంబ విషయంలో మన భవిష్యత్తు అంత బాగుంటుంది. లేనిపోని ఆలోచనలు పెట్టుకొని, లేనిపోని ఇంటెన్షన్లు పెట్టుకొని అనవసరంగా కుటుంబాన్ని మాత్రం ఇబ్బందుల పాలు చేసుకోకండి. బయట ఎన్ని కష్టాలున్నా ఎన్ని నష్టాలున్నా ఇంటి దగ్గరికి వచ్చేటటువంటి వ్యక్తికి ఆనందం ఉండాలి. అది ఆనందం కుటుంబంలోనే దొరుకుతుంది. కాబట్టి కుటుంబ సభ్యులు కూడా ఈ యొక్క మీనరాశి వారు ఎవరైతే ఏ జాతకులైతే ఉన్నారో కొద్దిగా వాళ్ళని ఫ్రీగా వదిలివేసేటటువంటి ప్రయత్నం చేయండి. అనవసరమైన మానసిక ఇబ్బందులు కొని తెచ్చుకునేటటువంటి ప్రయత్నం చేయకుండా కొద్దిగా ఆరోగ్యంగా, జాగ్రత్తగా, సంతోషంగా ఉండేటటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే కుటుంబం అన్న తర్వాత ప్రతి ఒక్క చిన్న చిన్న విషయాలు, చిన్న చిన్న ఇబ్బందులు జరుగుతూనే ఉంటాయి. దాన్ని మనం భూతద్దంలో పెట్టి చూడకుండా ఫకిన్ ఫర్గెట్ అన్నట్టు వదిలేస్తే గనక అన్ని రకాలుగా బాగుంటుంది. లేదు అని అంటే గనక అది అనవసరమైనటువంటి ఇతరుల విషయాలకు దారి తీసేటటువంటి అవకాశాలు ఏర్పడుతుంటాయి. కాబట్టి చూసి చూడనట్టు వదిలేస్తే చాలా మంచిదండి.
ఇన్వెస్ట్మెంట్స్ పరంగా ఏదన్నా జాగ్రత్తలు చెప్తారా వీళ్ళకి ఏదన్నా?
ఇన్వెస్ట్మెంట్ పరంగా అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టకపోవడమే చాలా మంచిది. ఉన్న ఉద్యోగం చేసుకోవడము, లేదా ఉన్న వ్యాపారాన్ని నడిపించుకోవడం, ఇంకా వ్యాపారంలో ఏదైనా ఇన్వెస్ట్మెంట్ తన సొంత వ్యాపారం ఉన్నటువంటి వాటిలో ఇన్వెస్ట్మెంట్ చేయడమే తప్ప బయట ఇన్వెస్ట్మెంట్ చేయడం, స్టాక్ మార్కెట్ కావచ్చు లేదా వేరే ఇతర ఇతర మార్కెట్లు కావచ్చు, అనవసరంగా దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేయకుండా తన ఉన్నటువంటి సిచ్యువేషన్లోనే ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే అన్ని రకాలుగా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ఎప్పుడైతే ఏ వ్యక్తి అయితే శని దశలో కానీ శని టై నడుస్తున్నటువంటి పీరియడ్లో కానీ ఏమవుతుందంటే ఆశలు అనేక రకాలుగా చూపిస్తూ ఉంటాయి, అవకాశాలు కూడా అందొచ్చినట్టుగా కనిపిస్తాయి. అవి ఇన్వెస్ట్మెంట్ పెట్టేసరికి ఆ అవకాశాలు కాస్త దూరం అయిపోతాయి, లేదా పెట్టినటువంటి డబ్బులు మోసపోయేటటువంటి తరహాలు ఉంటూ ఉంటాయి. కనుక వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయాలి. ఇన్వెస్ట్మెంట్లను మాత్రం పెట్టకండి, అనవసరంగా పెట్టి మోసపోకండి. మోసపోవడమే ఎక్కువగా జరుగుతుంది. శని మహర్దశలో ఎప్పుడూ కూడా మోసపోయేటటువంటి దశలే ఎక్కువగా జరుగుతూ ఉంటాయి.
అంటే వాళ్ళకి ఎక్కువగా గురవుతారంటారు
అంటే నమ్మించి మోసం చేశారు. హండ్రెడ్ పర్సెంట్ ప్రలోభాలకు గురైపోతారు. నమ్మించి మోసం చేసే వ్యక్తులు విపరీతంగా పెరిగిపోతారు. మనం దారిన వెళుతున్నా కూడా పిలిచి మరీ మోసం చేసేటటువంటి పరిస్థితులు ఈ మీనరాశి వారి యొక్క జాతకంలో ఇప్పుడు ప్రారంభమవుతాయి. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి.
గురుగారికి. ఓవరాల్గా ఈ శ్రావణ మాసంలో విశేషంగా ఎలాంటి పరిహారాలు, దైవారాధన వీళ్ళని కాస్త కాపాడుతాయి అంటారు? అలాగే శనికి సంబంధించి కూడా ఏమైనా పరిహారాలు చెప్పండి.
ముఖ్యంగా ఈ మీనరాశి వారికి గనక దైవారాధన విషయంలో శివారాధన చేసుకోవడం చాలా ముఖ్యము. అందులో వీళ్ళు ఇప్పుడు ఉన్నటువంటి ఈ నెగిటివ్ ఇంపాక్ట్ నుంచి బయటపడడానికి వచ్చేసేసి నీలం స్టోన్ కానివ్వండి, లేదు అంటే మనకు ఈ ఇప్పుడు ఉన్నటువంటి తరహాలో కరంగలి మాల అని దొరుకుతుంది. ఆ కరంగలి మాల ధరించుకోవడం కానీ, లేదా శివుడికి సంబంధించినటువంటి శివశక్తి లింగాన్ని మన ఇంట్లో ఉంచుకోవడం కానీ, ఇలాంటివి చేయడం ద్వారా వాళ్ళకు కొద్దిగా ఉపశమనం కలుగుతుంది. వీలైతే ఒక శివశక్తి స్ఫటికలింగం ఇస్తాను. ఆ శివశక్తి స్ఫటికలింగం ముందర కూర్చుండి ఎవ్రీడే స్నానం చేసిన వెంటనే దాది ఒక పళ్ళెంలో పెట్టుకుని ఆ శివశక్తి లింగం ముందర ప్రతిరోజు కూర్చుండి నేను ఒక మంత్రం చెప్తాను. ఆ మంత్రాన్ని గనక మీరు ఆచరిస్తే తప్పకుండా మీకున్నటువంటి నెగిటివ్ ఇంపాక్ట్, లేదు అని అంటే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఇవన్నీ కూడా తొలగిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. ఓం మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ తే నమః అనేటటువంటి మంత్రం చదువుకోవచ్చు. లేదు అని అంటే కనుక ద్వాదశ జ్యోతిర్లింగాల స్తోత్రం సౌరాష్ట్రే సోమనాథంచ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యమహంకాళమోంకారమమలేశ్వరం పరళ్యాం వైద్యనాథంచ ఢాకిన్యం భీమశంకరం సేతుబంధేతు రామేశం నాగేశం దారుకావనే వారాణాస్యంతు విశ్వేశం త్రయంబకం గౌతమీ తటే హిమాలయే తు కేదారం కృష్ణేశ్వరం చ శివాలయే ఏతాని జ్యోతిర్లింగాని సాయం ప్రాతపఠేన్నరః సప్త జన్మ కృతం పాపం స్మరణేన వినశ్యతి అనేటటువంటి ఈ ద్వాదశ జ్యోతిర్లింగ నామస్మరణ చేసినా చాలు వాడి జన్మ ధన్యమవుతుంది. నెగిటివ్ ఇంపాక్ట్ నుంచి బయటపడేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. నేను చెప్పినటువంటి వస్తువుల్లో మీకు తోచినటువంటి వస్తువు మీ దగ్గర పెట్టుకునే ప్రయత్నం చేయండి. తద్వారా వాళ్ళకు శుభం లాభంతో పాటు అదృష్ట యోగం కూడా కలుగుతుందండి.
ఓవరాల్గా మీనరాశి వారి పరిస్థితి ఈ శ్రావణ మాసం ఎలా ఉండబోతుందో అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.